జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సంగారెడ్డి పసలవాదిలో అత్యంత వైభవోపేతంగా సౌర విద్యాయాగాన్ని ఆగస్టు 15, 16, 17 మూడు తేదీలలో నిర్వహించడం జరుగుతుంది. ఈ మహా సౌర మేరును చూడడం మనందరి యొక్క భాగ్య విశేషణం. ప్రపంచంలో మొట్టమొదటి సౌర మేరువును ఆశ్రమం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మేరువును దర్శిస్తే చాలు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. అనేక రుగ్మతలు, శారీరక మానసిక రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ 3 రోజులు దైవం మనకిచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం. ఈ మేరువును దర్శించి ఇక్కడ జరిగేటువంటి ఈ మహోత్సవాన్ని తిలకించి ఇక్కడ శ్రీ విద్యా యాగం జరుగుతూ ఉంది. శ్రీ విద్యాయాగంలో అతి ప్రధానమైనటువంటిది తీర్థ సేవనం. 12 రకాల మహార్చనలు చేసి తీర్థాన్ని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఈ మహోత్సవాన్ని తిలకించి తీర్థాలు తీసుకొని యాగాన్ని దిగ్విజయం చేసి తరించవలసిందిగా ఆహ్వానిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.